దేవుని వాక్యాన్ని మీరు ఆలోచిస్తున్నారా? ఒక ఆడకూతురు యవ్వన ప్రాయాన్ని అలా పణంగా పెట్టిందండి. ఎవడైనా దుష్టుడు నా మీద కన్నేస్తాడేమో, ఈ సింహం నా మీద దాడి చేస్తుందేమో, ఈ గుంట నక్కలు ఇబ్బంది పెడతాయేమో, ఏమన్నా అవని నన్ను నమ్మి ఈ తోట నాకు చెప్పారు, ద్రాక్ష తోటను కావలిగా నన్ను నియమించారు. పోతే నా ప్రాణం పోతే నా శవం ఈ తోటకి ఎరువు అవ్వాలి, కానీ నేను మాత్రం ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళనని ఎండకి వానకి అక్కడే కాలి మాడి నల్లగా అయిపోయింది. హాయిగా సుఖభోగాల్లో ప్రవర్తించేవారు, ఏసు రూముల్లో బతికేవారు, సోకులు పడి తిరిగేవారు, నాన్ స్టాప్గా తిని పడుకునే వాళ్ళు వచ్చారంటున్నారు. అట్ట తయారయ్యావే నల్లగా. ఇది తయారవటం కాదు, ఇట్ట కాలిపోయింది బతుకు. నువ్వు తయారవుతున్నావు అద్దం కాడ తగలబడి. రాత్రి మగలు నీ సోకదే, ప్రాణప్రియుడు తలుపు తడుతున్న తీలేని బతుకు నీదే. నీతి అనే పై వస్త్రాన్ని పక్కన పెట్టి విచ్చలవిడిగా బ్రతుకుతున్నటువంటి జీవితం నీది. ప్రియుని చేతి గురుతులు చూసి కూడా కదలకుండా మంచం మీద పొర్లుతున్న బతుకు నీదే. ఈమె ద్రాక్ష తోట కోసం జీవితాన్ని త్యాగం చేస్తుంది. మీలో ఎవరన్నా ఒక్కరున్నారా? చెయ్యతక్కర్లేదు, కానీ లోపల చెప్పుకో, నేను కొన్న యవ్వన జీవితాన్ని దేవుని ద్రాక్ష తోట కోసం ఖర్చు పెట్టానని. ఒక్కలో రోషం కలిగి సమర్పణతో నాకున్న సమస్తాన్ని, నాకున్న సర్వస్వాన్ని దేవుని రాజ్యం కొరకు ఖర్చు పెట్టే మనసున్న వ్యక్తిగా యెజెబెలు భయంకర ఉగ్రవాదిగా, ఉన్మాదిగా దేవుని సేవకులను చంపుతున్న భయంకరమైన రోజుల్లో మహారోషం గల దైవజనుడుగా ఏలియా విసిగిపోయి చావొచ్చిన బాగుండని మరణాపేక్షతో గుహలో దాక్కునే దినాల్లో ఓబద్యా అని ఒక వ్యక్తి యాభై మందిని ఒక గుహలో, వందేసి మందిని గుహలో దాచి యెజెబెలు కంట పడకుండా కొన్ని కాలముల పాటు వారిని పోషించాడంట. చేతులెత్తి స్తోత్రం చెప్పండి, చెప్పండి బాగా, హల్లెలూయా. యాభై ఏసి మందిని ఒక గుహలో, వందేసి మందిని ఒక గుహలో దాచి ఈ యెజెబెలు కంట పడకుండా వారిని పోషించడం అంటే మామూలు విషయం అండి? తెలిస్తే దుర్మార్గులు వదిలిపెడద్దా? పోనీ దాచిపెట్టడం వరకైనా వారిని పోషించడం ఎంత ప్రయాస, ఎంత ఖర్చు, ఒకరోజు ముచ్చట కాదు కదా. కొంతమంది బైబిల్ గ్రంథములో భక్తులు ఉన్నారు, వారు మేమేమైపోయినా పర్లేదు దేవుని సంఘం బాగుండాలని ప్రయాసపడ్డారు. వాళ్ళకి అసలు తమ గురించిన సోయి లేదు, తమ చచ్చిపోయినా పర్లా, బలైపోయినా పర్లా.
నా చావు వలనైనా దేవుని సంఘానికి మేలు జరిగితే అది రాని అని ఎదురెళ్ళిన వ్యక్తులు ఉన్నారు. దేవుని రాజ్యం కోసం, దేవుని సంఘం కోసం ప్రయాసపడ్డ భక్తులు బైబిల్ గ్రంథంలో మీకు గుర్తు రావటం లేదా? చావుకి ఎదురెళ్ళారు. ఎన్ని వేల సార్లు చదివినా వ్యాఖ్యానించినా నాకు ఇప్పటికీ తాజాగా కొత్తగా ఆసక్తిగా అనిపించే వాక్యం ఒకటి చెప్పనా? వారు మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కాదు అని. మరణం వరకు ప్రేమించకపోతే ఇంకెప్పుడు ప్రేమించారు? అసలు ఏమి స్టేట్మెంట్ అండి అదే? వాళ్ళు మరణం వరకు తమ ప్రాణాలు ప్రేమించలే, మరి ఏం ప్రేమించారు? తమ ప్రాణ ప్రియుడైన ప్రభువును మాత్రమే ప్రేమించారు. అగ్నిగుండంలోకి దూకారంటే ప్రాణాన్ని ప్రేమించకేగా. సింహాల బోన్లోకి వెళ్ళడానికి ఇష్టపడ్డారంటే ప్రాణాలు ప్రేమించకేగా. ప్రాణము కంటే ఎక్కువగా ప్రభువుని ప్రేమించబట్టేగా. ఎవడైనా ఈ భూమి మీద ప్రాణం మీదకి వస్తే ప్రార్థన చేసే వాళ్ళు ఉంటారు, కానీ ప్రార్థన కోసం ప్రాణం మీద తెచ్చుకునే వాళ్ళు ఎవరు ఉంటారు సార్? దానియేలు తప్ప ఎక్కడుంటాడండి? ప్రాణం మీదకి వస్తే నీకైనా నాకైనా ఉన్నది ప్రార్థన. వెంటనే మోకాళ్ళు వేసేసి ప్రభు అని అడవటమే. ప్రాణం మీదకి వస్తే ప్రార్థన చేసే వాళ్ళే అందరూ. చిత్రం చెప్పనా, వాళ్ళు కూడా ప్రార్థనా పరులే. ఆడికి అంతకన్నా దిక్కు లేక సావు బతుకులు ఎడుతుంటే గొప్ప ప్రార్థనా పరుడు అంటారండి. కానీ ప్రార్థన చేసినందుకే ప్రాణం తీస్తారని తెలిస్తే, పనికి మళ్ళీ ప్రాణం కోసం ప్రార్థన మాంతనా అని ప్రార్థనలు కూర్చున్నామని ఏమన్నారు మరి? దేవుని సంగమా, దేవుని ప్రజలారా, తన యవ్వన జీవితాన్ని దేవుని రాజ్యం కొరకు ధారపోసినటువంటి ఈ సహోదరుని బట్టి స్తోత్రం చెప్పండి.